ఇంకేం మాట్లాడకు ధాన్యలక్ష్మి, రాజు నువ్వు రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాను కానీ సరే తాతయ్య అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఆ కావ్య నువ్వు రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పాను కానీ సరే తాతయ్య గారు అని లోపలికి వెళ్ళిపోతుంది. అత్తయ్య గారు మీకు అని చెప్పాను కానీ నువ్వు కాదు, నేను కాదు పేషెంట్, నువ్వు కూడా పేషెంట్ లాంటి దానివే, నువ్వు నీ జాగ్రత్తలు చూసుకోను కానీ లేదత్తయ్య గారు నాకు బాగానే ఉంది, నేను మీ దగ్గర ఉంటేనే హ్యాపీగా ఉంటాను అని చెప్పి కావ్య అయితే అపర్ణ దగ్గరే ఉంటుంది. ఇంకా రాజు ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా రాహుల్ చేసిన కుట్ర ఏమీ బయటపడదు. ఇంకా అలా రోజు ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి ఇంకా నెలాఖరు సమయం వస్తుంది. సార్ స్టాఫ్కి శాలరీస్ ఇవ్వాలి, ఫస్ట్కే క్రెడిట్ చేసేస్తాం కదా మనం అని చెప్పాను కానీ అదేంటి మేనేజర్ గారు స్టాఫ్కి శాలరీస్ ఇవ్వాలని ప్రత్యేకించి నన్ను అడుగుతున్నారేంటి, అకౌంట్లో అమౌంట్ ఉంటుంది కదా అని చెప్పాను కానీ లేదు సార్, రాహుల్ గారే మొత్తం చెక్ మీద సంతకం చేయించుకుని మొత్తం డబ్బులన్నీ విత్డ్రా చేస్తారు అని చెప్పనేసరికి ఏంటి మేనేజర్ గారు ఏం మాట్లాడుతున్నారు, రాహుల్ డబ్బులు విత్డ్రా చేయడం ఏంటి అని చెప్పాను కానీ అవును సార్ పాతిక లక్షల రూపాయలు తీసుకున్నారు అని చెప్పనేసరికి పాతిక లక్షలు తీసుకున్నారా, శృతి శృతి అని చెప్పనేసరికి శృతి అయితే వస్తుంది. శృతి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పాను కానీ సార్ అది అని చెప్పాను కానీ చెప్పు శృతి అనగానే ఎవరో ధనుంజయండి సార్, అతన్ని తీసుకొచ్చి ఆయనకే పాతిక లక్షల రూపాయలు ఇమ్మని చెప్పారు రాహుల్ గారు, ఏమైనా అడిగితే నా ఖర్చు అన్ని రాసుకోమని చెప్పమని చెప్పారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఇంకా నేరుగా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళడంతోటే రాహుల్ రాహుల్ అని పిలిచనేసరికి రాహుల్ అయితే వస్తాడు. ఏంటి రాజ్ అని చెప్పనేసరికి అసలు నువ్వు ఆఫీసులో ఏం చేశావు, నీకు పాతిక లక్షల రూపాయలు తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పనేసరికి నేను పాతిక లక్షలు తీసుకోవడం ఏంటి రాజ్, నాకేం తెలీదు అని చెప్పాను కానీ శృతి మేనేజర్ గారు అంటూ లోపలికి పిలిచేసరికి ఇప్పుడు చెప్పు నీకేం తెలీదా అని చెప్పాను కానీ అదేంటి సార్ మీరే కదా డబ్బులు తీసుకున్నారని చెప్పాను కానీ నేను తీసుకున్నానా అని చెప్పనేసరికి ఓహో మీరు తీసుకోలేదా సార్ అని చెప్పాను కానీ తీసుకోలేదు అని చెప్తాడు. శృతి ప్లే చేయనగానే సీసీ ఫుటేజ్ మొత్తం ప్లే చేస్తాడు. మేనేజర్ దగ్గరికి వెళ్ళడం, మేనేజర్ని వేలు పెట్టి మరీ బెదిరించడం, అతని దగ్గర నుంచి పాతిక లక్షల రూపాయలు అంటే సూట్ కేసు నిండా డబ్బు తీసుకోవడం మొత్తం కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. రుద్రాని ఏంటిది, నీ కొడుకు ఎంతో నీతిమంతుడు, మంచి బుద్ధి కలవాడు అని చెప్పావు, మరి వాడు పాతిక లక్షలు ఎందుకు తీసుకున్నాడు అని చెప్పనేసరికి అదే కాదు తాతయ్య, అగ్రిమెంట్ కూడా సంతకం చేశాడు దొంగ బంగారాన్ని మన కంపెనీలోకి తీసుకురావడానికి, ఇవిగో డాక్యుమెంట్స్ అని చెప్పి డాక్యుమెంట్స్ని కూడా బయటపెడతాడు. అది రాహులు తన సీట్లో జిప్పు లోపల పెడతాడు. ఆ విషయం ఎవరికీ తెలియదు కదా అనుకుంటాడు. కానీ రాజు రాహుల్ గది మొత్తం వెతికేసరికి ఆ జిప్లో ఏయో పేపర్స్ ఉన్నట్టు కనిపించడంతో పేపర్స్ బయటకు తీయడంతో అసలు విషయం బయటకు వస్తుంది. ఇంకా వెంటనే చిట్టి ఒకసారి లోపలికి రానగానే ఇంకా లోపలికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ డిస్కషన్ చేసుకుని బయటకు వస్తారు. రావడంతో నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అపర్ణ అని చెప్పాను కానీ మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు మామయ్య గారు అని చెప్పి ఇంకా అపర్ణ అంటుంది, ఇటు ధాన్యలక్ష్మి కూడా అంటుంది. అనేసరికి లాయర్ని పిలిపిస్తారు. పిలిపించి ఆస్తి మొత్తాన్ని కూడా రాజ్ కళ్యాణ్ పేరు మీద రాసేస్తున్నాను మీ వారసులుగా అని చెప్పనేసరికి మీ ఇష్టం మామయ్య గారు అనగానే ఏంటి నాన్న ఏంటిది ఆస్తి మొత్తం రాజ్ కళ్యాణ్ పేర్ల మీద రాయడం ఏంటి, మరి రాహులో రాహుల్ కూడా నీ మనవడే కదా అని చెప్పాను కానీ రాహుల్ నా మనవడని ఎవరు చెప్పారు రుద్రాని, అసలు నువ్వే నా కూతురు కానప్పుడు రాహుల్ నా మనవడు ఎందుకు అవుతాడు? మీకు ఇంట్లో ఉన్నన్ని రోజులు తిండి మాత్రమే, ఇప్పుడు రాహుల్ రాజ్ కళ్యాణ్ రాస్తే మాత్ర కాబట్టి ఆస్తి మీరు ఇంట్లో ఉండవలసిన అవసరం లేదు, నా వారసురాలుగా ఉన్నావేమో ఇప్పటి నుంచి వెళ్ళిపోండి ఇంట్లోంచి. నీ కొడుకు ఆల్రెడీ పాతిక లక్షలు తీసుకున్నాడు కదా, ఆల్రెడీ కూకట్పల్లి బ్రాంచ్లో ముప్పై ఐదు లక్షలు తీసుకున్నాడు, మొత్తం అరవై లక్షలతోటి నీ జీవితం అయిపోయింది, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, ఒక్క క్షణం కూడా మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి ఏంటి నాన్న నువ్వు కూడా నాకు అలాగే అన్యాయం చేస్తావా, కట్టుకున్న భర్త వదిలేశాడనగానే కట్టుకున్న భర్త వదిలేలేదు రుద్రాని, నువ్వే వదిలేసి వచ్చేసావు, అది నీకు అర్థం కావట్లేదు. వెంటనే రాజ్ కళ్యాణ్కి ఫోన్ చేయి, నేను రమ్మన్నానని చెప్పి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఇంట్లో ఉండమని చెప్పాను కానీ సరే తాతయ్య అని ఇంకా బయటికి వెళ్ళి రాజు ఫోన్ చేస్తాడు. రాజ్ ఫోన్ చేయడంతో ఇమీడియట్గా అప్పును తీసుకుని కళ్యాణ్ ఇంట్లో అడుగు పెట్టబోయేసరికి ఇంకా రుద్ర ధాన్యలక్ష్మి అయితే రా కళ్యాణ్ రా అప్పు అని చెప్పి ధాన్యలక్ష్మియే పిలుస్తుంది. ఎందుకంటే రుద్రాని కుట్ర గురించి రాహుల్ కుట్ర గురించి మొత్తం అన్నీ కూడా తెలిసిపోయాయి కాబట్టి ధాన్యలక్ష్మిలో కూడా మార్పు వస్తుంది. ఏంటి రుద్రాని ఇంకా కథలవేంటి, మామయ్య గారు చెప్పిన తర్వాత కూడా నువ్వింకా ఇక్కడెందుకున్నావు, వెళ్ళిక నుంచి నా కొడుకు కోడలు వస్తుంటే నువ్వెందుకు అడ్డుగా నిలబడుతున్నావు అని చెప్పనేసరికి ఇంకా వస్తారు. ఏంటి తాతయ్య అర్జెంటుగా రమ్మన్నారు అని చెప్పాను కానీ ఇక మీదట నువ్వు నీ భార్య ఇక్కడే ఉండాలి. ధాన్యలక్ష్మి కూడా ఒప్పుకుంది. ఏ ధాన్యలక్ష్మి అనగానే అవును కళ్యాణ్, నేను ఇన్ని రోజులు చేసిన తప్పేంటో నాకు తెలిసింది, అమ్మ అప్పు నన్ను క్షమించు, నేను నిన్ను కోడలుగా అంగీకరిస్తున్నానని చెప్పనేసరికి అంత పెద్ద మాట వద్దులే అత్తయ్య గారు, నన్ను ప్రేమగా చూసుకుంటే చాలనగానే ఇంక మీకు ఎక్కడికి వెళ్ళి ఎలాంటి కష్టం పడనవసరం లేదు, మనం అందరం ఇక్కడే సంతోషంగా ఉందాం అక్క కావ్యక్క అని చెప్పి కావ్య దగ్గరికి వెళ్ళి హ్యాపీగా హత్తుకుంటుంది అప్పు అయితే. ముగ్గురు అక్క చెల్లెళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా రుద్రాని రాహుల్ అయితే బట్టలు తీసుకుని ఇంకా ఏ దారంటైతే అప్పు కళ్యాణ్ వచ్చారో ఆ దారంటే ఇంకా నడమని చెప్పి ధాన్యలక్ష్మి ఇటు స్వప్న ఇద్దరు కూడా గేటు why why బయట వరకు గెంటేసి మరీ తలుపేసి వస్తారు. ఇంకా అంతా కూడా సంతోషిస్తారు. ఏంటి మమ్మీ ఎలా జరిగింది అనగానే అంతా నీ వల్లేరా, ఆఫీస్కి వెళ్ళి మంచి పేరు తెచ్చుకోమంటే ఇలా చేయడం వల్లే అంతా నీ వల్లే, నీ నీ జీవితాన్ని నువ్వే సర్వనాశనం చేసుకున్నావు అని చెప్పి రుద్రాణి అయితే అంటుంది. మరి నెక్స్ట్ రుద్రాణి ఏం ప్లాన్ చేస్తుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.